బలి ఇచ్చేటప్పుడు అబ్రహాం ఏం నమ్మిండంట? మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడు అన్నాడు. హల్లెలూయా. చచ్చిపోయిన వారిని కూడా లేపడానికి శక్తి గలవాడు ఈ దేవుడు. ఇస్సాకు కాకపోతే ఇస్సాకు లాంటి ఇంకొక కొంతమందిని ఇస్తాడు దేవుడు అనుకున్నాడంట ఆయన. అంతటి విశ్వాసం మనకు ఉండాలి. యేసుప్రభు వారు చనిపోయిన లాజరును లేపాడు కదా. లాజరు చనిపోయి నాలుగు దినాలు అయిందయ్యా అన్నప్పుడు యేసయ్య ఏం చెప్తుందో తెలుసా? రాయిని తొలగించండి అని ప్రభు చెప్తే ఆమె అంటుంది, ప్రభువా వాడు చనిపోయి ఇప్పుడు నాలుగు రోజులైంది, ఇప్పుడు ఒకవేళ తీస్తే మాత్రం వాసన తట్టుకోలేం. నాలుగు రోజులైనటువంటి లాజరు చనిపోయి బ్రతికాడంటే కారణం ఏంటి తెలుసా? పెద్దలు అంటారు, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అంటారు. నమ్మాలి ప్రభు, నమ్మాలి ప్రభు నా పట్ల ఈ కార్యం ఖచ్చితంగా చేస్తాడు అని నువ్వు నమ్మితే తప్పకుండా కార్యం చేస్తాడు దేవుడు. ముప్పై ఏడో కీర్తన ఐదో వచనం, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేరుస్తాడని రాయబడ్డాడు.